Hi friends, welcome to Telugu building construction. Friends, ఈరోజు వీడియోలో వచ్చేసరికి ప్రజెంట్ 2025లో ఒక G+1 ఇల్లు అనేది కట్టుకోవాలి అనుకున్నట్లయితే ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంత మెటీరియల్ అనేది పడుతుంది, ఆ మెటీరియల్కి ప్రజెంట్ ఎంత కాస్ట్ తీసుకుంటున్నారు, ఇలాంటి వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. అలాగే మీరు కనుక ఒక బిల్డర్కి లేదా కాంట్రాక్టర్కి కాంట్రాక్ట్ ఇచ్చే పని అయితే ఎంత బడ్జెట్ అవుతుంది, లేదా మీరే ఓన్గా కట్టించుకునే పని అయితే ఎన్ని డబ్బులు డిఫరెన్స్ అనేది వస్తుంది అనే వివరాలు కూడా తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి. అలాగే గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి ఫుట్టింగ్స్, ఫౌండేషన్ ఇలాంటివన్నీ వస్తాయి. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి అవేవి రావు. దానివల్ల కాస్ట్ ఏమైనా తగ్గుతుందా, తగ్గితే ఎంత తగ్గుతుంది అనే దాని గురించి కూడా తెలుసుకుందాం.
అలాగే చాలామంది చేస్తున్న తప్పు, ఎవరు తక్కువ కొటేషన్ ఇస్తే వాళ్ళకే వర్క్ అనేది ఇవ్వటం. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. అవి ఏంటో తెలుసుకుందాం. అలాగే వర్క్ చేసే వాళ్ళు కూడా హౌస్ ఓనర్స్ లక్షలు లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు అనేది కట్టించుకుంటుంది వాళ్ళ జీవితకాలం ఉండటానికి. సో వాళ్ళకి నచ్చినట్టు చేయాలి తప్పించి మీ ఇష్టం వచ్చినట్టు వర్క్ అనేది చేయకూడదు. సో ఇలా చాలా పాయింట్ల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. వీడియో అనేది పూర్తిగా అయితే చూడండి. ముందుగా హౌస్ కట్టుకునే ల్యాండ్ యొక్క ఏరియా అండి. మీకు 200 గజాల స్థలం అనేది ఉన్నట్లయితే అందులో చుట్టూ సెట్ బ్యాక్స్ అనేవి వదులుకొని ఒక 2800 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మీకు ఒక ఇల్లు అనేది G+1 ఇల్లు అనేది బిల్డ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే, లేకపోతే ఒక 3000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో హౌస్ కింద పైన 2 స్క్వేర్ ఫీట్ ఏరియా కలిపి మీరు ఒక 3000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో బిల్డ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే టోటల్గా మనకి ఎంత బడ్జెట్ అవుతుంది అనేది, ఏమేమి మెటీరియల్ కావాల్సి వస్తాయి అనేది పాయింట్స్ వైజ్గా మనం చూసుకుందామండి. ఫస్ట్ వచ్చేసరికి మనం హౌస్కి సంబంధించిన ప్లానింగ్ తోటే మొదలు పెట్టడం జరుగుతుంది. హౌస్ ప్లానింగ్కి వచ్చేసరికి మనం జస్ట్ మనకి రెగ్యులర్గా మన లోకల్లో దొరికే సిద్ధాంతులు వాళ్ళు కూడా ప్లాన్స్ అనేవి ఇస్తారు. సో వారి దగ్గర ప్లానింగ్ అనేది తీసుకుంటే ఒక 10,000 దాకా కాస్ట్ అవుతుంది. లేదు మనకి ఇక్కడ G+1 అనేది కట్టుకుంటున్నాం కాబట్టి మంచి ఇంజనీర్ని పెట్టుకొని ఒక మంచి ప్లానింగ్ అనేది తీసుకొని స్ట్రక్చరల్ డిజైన్స్, డ్రాయింగ్ డిజైన్స్ ఇలా హౌస్కి సంబంధించిన చాలా రకాలుగా మనకి డిజైన్స్ అన్నీ తీసుకొని ఒక ప్రాపర్ డిజైన్ తోటి ఒక ఇల్లు అనేది బిల్డ్ చేసుకోవాలనుకున్నట్లయితే సుమారుగా ఒక 50,000 రూపాయల దాకా మీకు ఈ ప్లానింగ్కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. లేదు సైట్ ఇంజనీర్గా ఒక ఇంజనీర్ గారిని పెట్టుకొని మీరు చేసుకునే పని అయితే ఆయన డిమాండ్ మేరకు మీ దగ్గర నుంచి కాస్ట్ అనేది ఎంతైనా తీసుకోవచ్చు అనమాట. సో దీనికి సంబంధించి ఒక 50,000 రూపీస్ అనేది మనం కేటాయించుకుందాం. అలాగే హౌస్ పర్మిషన్స్ వీటిలన్నిటికీ కలుపుకొని ఒక 1,00,000 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవుతుంది. ఇది ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. మనకి గ్రామ పంచాయతీలు ఉంటాయి, అలాగే మనకి మెట్రో సిటీస్ ఉంటాయి, సిటీస్ అనేవి మున్సిపాలిటీ ఏరియాస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో వీటిని బట్టి ఈ 1,00,000 రూపాయలు అనేది మనకి డివైడ్ అవుతుంది అనమాట. ఇది మీ ఏరియాని బట్టే కాస్ట్ అనేది దీనికి తీసుకోవడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి మన సైట్ ఉన్నట్లయితే ఆ సైట్ మొత్తం కూడా పిచ్చి చెట్లు అలాంటివి ఏమైనా ఉండొచ్చు, లేకపోతే రాళ్ళు ఉండొచ్చు, ప్లేస్ అనేది సరిగ్గా ఉండదు. ఫస్ట్ మనం చేయించుకునే పని ఈ సైట్ మొత్తం క్లీన్ చేయించుకోవటం. ఈ క్లీనింగ్ సెక్షన్కి వీటిలన్నిటికీ కలుపుకొని సుమారుగా ఒక 10,000 రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే మనం నెక్స్ట్ పిల్లర్ గుంటలు అనేవి కూడా తీయించుకుంటామండి. ఈ పిల్లర్ గుంటలకు వచ్చేసరికి ఏంటంటే మనం G+1 అనేది కట్టుకుంటున్నాం కాబట్టి సుమారుగా మనకి పిల్లర్ యొక్క గుంట సైజ్ అనేది 6 ఫీట్ అనేది లెంత్ తీసుకుంటాం. అంటే పొడవు వెడల్పులు వచ్చేసరికి 6 ఫీట్ 6 x 6 సైజులో ఉండేటట్లు తీసుకుంటాం. అలాగే లోతు విషయానికి వచ్చినట్లయితే 8 ఫీట్స్ వరకు కూడా లోతు అనేది తీసుకుంటాం. సో దీనికి మొత్తం గుంట తీయడానికి మీరు జేసీబీ పెట్టి తీయించండి, లేకపోతే మాన్యువల్గా మనుషులు పెట్టి తీయించండి. ఎలా తీయించుకున్నా సరే ఇంచుమించుగా మీకు ఒక 25,000 రూపాయల దాకా ఈజీగా ఖర్చు అనేది అవుతుంది ఈ పిల్లర్ గుంటలు అనేవి తీయించడానికి. ఇక మనకి నెక్స్ట్ వచ్చేసరికి బోర్ అనేది వేయించుకుంటామండి. ఈ బోర్ విషయానికి వచ్చినట్లయితే మనకి కామన్గా కొన్ని లోకల్ ఏరియాస్ అనేవి ఉంటాయి. సపోజ్ ఇటు కోస్తా ఆంధ్ర కావచ్చు, అలాగే వైజాగ్ ఇటువైపు ఏంటంటే లోతు తక్కువలోనే మనకి వాటర్ అనేవి పడతాయి. అలాంటి చోట ఏంటంటే సింపుల్గా ఒక మోటార్ అనేది పెట్టుకొని ఈ బోర్ అనేది సింపుల్గా వేసుకుంటారు. ఇది 20 ఫీట్లు తీస్తేనే వాటర్ అనేది పడుతుంది. అలాంటి ప్రాంతంలో మీరు ఒక బోర్ అనేది వేయించుకోవాలనుకుంటే ఇంచుమించుగా మీకు ఒక 25,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. లేదు ఒక 200 అడుగులు 300 అడుగులు తెలంగాణ రాయలసీమ ఇటు ప్రాంతాల్లో మనకి డ్రిల్లింగ్ మిషన్స్ ద్వారా బోర్ అనేది వేస్తారనమాట. సో ఆ విధంగా వేయించుకోవాలనుకుంటే మీకు ఒక 80,000 రూపాయల దాకా ఈ బోర్కి మాత్రమే ఖర్చు అనేది అవుతుంది. అలాగే నెక్స్ట్ హౌస్ మొత్తం బిల్డ్ చేసుకోవడానికి సిమెంట్ బ్యాగ్స్ అండి. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి మనకి టోటల్గా 1400 సిమెంట్ బ్యాగుల వరకు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. ఒక 50 బ్యాగులు అదనమే పట్టచ్చు అనమాట. సో ఆ విధంగా మనకి టోటల్ సిమెంట్ బ్యాగ్స్కి అయ్యే బడ్జెట్ ఫర్ బ్యాగ్ అనేది మనకి 320 రూపాయల చొప్పునే మనం పెట్టి తీసుకున్నట్లయితే 1400 బ్యాగులకు వచ్చేసరికి మనకి 4,48,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుందండి. అలాగే శాండ్ అండి. శాండ్ వచ్చేసరికి ఇంచుమించుగా మనం ఒక 60 యూనిట్స్ వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇది ప్లాస్టింగ్లకి అలాగే స్లాబ్లో యూజ్ చేసుకుంటాం టోటల్గా అనుకోండి ఈ శాండ్కి సంబంధించింది. సో మనకి ఒక యూనిట్ ధర అనేది ప్రజెంట్ 4,500 రూపాయలు చొప్పున తీసుకుంటున్నారు. మనకి 60 యూనిట్లు అనేది కావాల్సి వస్తుంది కాబట్టి 4,500 రూపాయల చొప్పున 2,70,000 రూపాయల దాకా మీకు శాండ్కి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే బేస్మెంట్ ఫిల్లింగ్ అనేది చేయించుకుంటాం. ఈ బేస్మెంట్ ఫిల్లింగ్లోకి రకరకాల సాయిల్ అయితే ఉంటుందన్నమాట. మనకి రెడ్ గ్రావెల్ దొరుకుతుంది, లేకపోతే డస్ట్ ఉంటుంది, లేకపోతే తక్కువ కాస్ట్లో వచ్చే శాండ్ ఉంటుంది. ఇలాంటిది ఏది యూజ్ చేసుకున్నా సరే ఇంచుమించుగా మీకు ఒక 80,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే రెడ్ బ్రిక్స్ కూడా యూజ్ చేసుకుంటాం. రెడ్ బ్రిక్స్ వచ్చేసరికి టోటల్గా 22,000 నుంచి 24,000 బ్రిక్స్ వరకు కూడా మనకి ఇక్కడ పట్టే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. చుట్టూ కాంపౌండ్ కావచ్చు, బిల్డింగ్ మొత్తం కట్టుకుంటానికి కావచ్చు. ప్రజెంట్ మనకి ఒక బ్రిక్ ధర అనేది 10 రూపాయల దాకా తీసుకుంటున్నారు. మంచి క్వాలిటీ బ్రిక్ కావాలి అన్నట్లయితే ఇందులో మనకి కొంచెం సైజెస్ అనేవి డిఫరెన్స్ ఉండి 8 రూపాయలు 9 రూపాయల్లో వచ్చే బ్రిక్స్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇది ఏరియాని బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది. మంచి క్వాలిటీ బ్రిక్ అయితే మాత్రం 10 రూపాయల దాకా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. సో ఆ విధంగా మనకి 24,000 బ్రిక్స్కి వచ్చేసరికి 10 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 2,40,000 రూపాయల దాకా రెడ్ బ్రిక్స్కి మనకి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే మనకి స్టీల్ అండి. స్టీల్ వచ్చేసరికి ఇంచుమించుగా మనకి 10 టన్స్ వరకు కూడా పట్టే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. పర్ టన్ అనేది మనకి 70,000 రూపాయల్లో దొరుకుతుంది, 75,000 రూపాయల్లో దొరుకుతుంది, 68,000 రూపాయల్లో దొరికే స్టీల్ కూడా మనకి అవైలబిలిటీలో అయితే ఉందన్నమాట. ఇవి బ్రాండ్స్ని బట్టి మాత్రమే మనకి మార్కెట్లో ప్రైజెస్ అనేవి తీసుకుంటూ ఉంటారు. సో మనకి 10 టన్నులు మీరు 70,000 రూపాయలు పెట్టే తీసుకునే పని అయితే మీకు ఇక్కడ 7 లక్షల రూపాయల వరకు కూడా స్టీల్కి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే హౌస్కి సంబంధించిన 40 mm మనకి అగ్రిగేట్స్ అనేవి యూస్ చేసుకుంటాం. అలాగే 20 mm అగ్రిగేట్స్ అనేవి యూస్ చేసుకుంటాం. ఇవి మొత్తం కూడా కలుపుకొని మనకి 32 యూనిట్స్ వరకు కూడా పట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. పర్ యూనిట్ అనేది మనకి 3,800 రూపాయల చొప్పున ప్రజెంట్ మార్కెట్లో తీసుకోవడం జరుగుతుంది. సో ఆ విధంగా మనకి మొత్తం 32 యూనిట్స్కి వచ్చేసరికి 1,21,600 రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవటం జరుగుతుంది అగ్రిగేట్స్కి సంబంధించి. అలాగే దర్వాజాలు, కిటికీలు, తలుపులు
ఇదిగోండి మనకి డోర్స్ అనేవి చూస్తున్నారు కదా, ఇట్లా కంప్లీట్గా వుడ్ డోర్స్కి వెళ్ళిపోయినట్లయితే మీకు బడ్జెట్ అనేది పెరుగుతుంది. అదే మనం వుడ్ డోర్స్ అనేవి తీసుకుని లోపల పక్క WPC doors అలాగే PVC doors ఇలాంటివి మనం బెడ్రూమ్ డోర్స్కి యూజ్ చేసుకొని మెయిన్ డోర్కి మాత్రమే మనం ఇండియన్ టేక్ వుడ్కి వెళ్ళిపోయినట్లయితే బడ్జెట్ అనేది కొంచెం తగ్గడం జరుగుతుంది. అలాగే విండోస్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ చూసినట్లయితే కంప్లీట్గా వుడ్ విండోస్ అనమాట. ఈ విధంగా వుడ్ విండోస్, దీనికి లోపల వైపు మెష్ డోర్ పెట్టుకోవచ్చు, ఇది వుడ్కి సంబంధించి వస్తుంది, బయట కూడా వుడ్ డోరే వస్తుంది అనమాట. సో ఇలా కంప్లీట్ వుడ్కి వెళ్ళిపోయినట్లయితే కాస్ట్ అనేది మీకు పెరగడం జరుగుతుంది. అదే మీరు ఈ ప్లేస్లో UPVC Windows అలాంటివి WPC Windows అలాంటివి యూజ్ చేసుకుంటే మీకు బడ్జెట్ అనేది తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
మొత్తం టేక్ వుడ్లోనే మీరు తీసుకునే పని అయితే ఇంచుమించుగా 6 లక్షల రూపాయల పైనే మీకు ఖర్చు అనేది అవుతుంది. ఇందులో మనం UPVC Windows అలాంటివి, ఫ్లష్ డోర్స్ ఇలాంటివన్నీ మిక్సింగ్ చేసి యూజ్ చేసుకునే పని అయితే 5 లక్షల రూపాయల వరకు కూడా వీటన్నిటికీ బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే మనకి నెక్స్ట్ వచ్చేసరికి ఎలక్ట్రికల్ వర్క్, ప్లంబింగ్ వర్క్, వాటికి వర్క్ చేసినందుకు టోటల్గా కలుపుకొని ఇంచుమించుగా ఒక 5 లక్షల రూపాయల వరకు కూడా మనకి ఇక్కడ కాస్ట్ అనేది అవుతుంది. అలాగే టైల్స్ వర్క్, గ్రానైట్ వర్క్, ఈ ఫ్లోరింగ్కి సంబంధించి మొత్తం కూడా టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. బాత్రూంలో టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం. కిచెన్ దగ్గర మాత్రం గ్రానైట్ అనేది యూజ్ చేసుకుంటాం. అలాగే స్టెప్స్ కూడా మనం ఇక్కడ టైల్స్ అనేవి యూజ్ చేసుకుంటాం అనమాట. ఇలా చేసుకుంటేనే మీకు ఒక 4,50,000 రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు కూడా ఈ టైల్స్కి సంబంధించి హౌస్ లోపల ఫ్లోరింగ్ వర్క్స్ వీటన్నిటికీ కాస్ట్ అనేది అవుతుంది. లేదు మేము ఇక్కడ మార్బుల్ యూజ్ చేసుకుంటాం లోపల పక్క ఫ్లోరింగ్లో ఇలా అనుకునే పని అయితే మీకు ఇంకా కాస్ట్ అనేది పెరిగే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే హౌస్కి సంబంధించి POP works అనేవి చేయించుకుంటాం. ఫాల్ సీలింగ్స్ ఇవి వచ్చేసరికి జిప్సం బోర్డులు అలాంటివి యూజ్ చేసి చేయించుకుంటే ఇంచుమించుగా 1 లక్ష రూపాయల వరకు కూడా మనకి G+1 house మొత్తానికి ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే మేస్త్రి గారికి అయ్యే బడ్జెట్ వచ్చేసరికి ఇంచుమించుగా ఆయన వచ్చేసరికి ఇక్కడ లేబర్ కాంట్రాక్ట్ అనేది తీసుకొని మనకి వర్క్ అనేది చేస్తారు, మనం మెటీరియల్ మొత్తం సప్లై చేసినట్లయితే. సో ఆ విధంగా మనకి ఫర్ SFTకి వచ్చేసరికి 350 రూపాయలు అనేది మనకి ప్రజెంట్ మార్కెట్లో తీసుకోవడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో వచ్చేసరికి 380 రూపాయల వరకు కూడా తీసుకుంటున్నారనమాట.
సో ఇది మీరు ముందుగానే మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది, వాళ్ళు ఏమేమి వర్క్స్ చేస్తారు. ఇందులో వాళ్ళకి వచ్చేసరికి సెంటరింగ్ వాళ్ళకి వాళ్ళే ఇచ్చుకుంటారు, అలాగే రాడ్ బిల్డింగ్ వర్క్స్ ఉంటాయి వాటికి వాళ్ళే ఇచ్చుకుంటారు. ఇలా కొన్నిటికైతే ఉంటాయి అన్నమాట. అలాగే కొన్ని మీరు ముందుగానే మాట్లాడుకోవాలి, మేము ఇచ్చే 350 రూపాయలు మాకు ఏమేమి వర్క్స్ చేస్తున్నారు, మాకు సపోజ్ ఎలివేషన్ వర్క్ ఏమన్నా చేస్తారా, అలాగే లోపల పక్క సిమెంట్ షెల్ఫ్లు ఇలాంటివి ఏమైనా ప్రొవైడ్ చేస్తారా, కాంపౌండ్ వాల్స్ ఇలాంటివన్నీ కూడా కట్టిస్తారా, లేకపోతే వాటికి ఏమైనా సపరేట్గా ఛార్జ్ చేస్తున్నారా, ఇవన్నీ కూడా మీరు ముందుగానే మాట్లాడుకోవాలి. మీరు ఫైనల్గా 350 ఇస్తాం మాకు బిల్డింగ్ స్టార్ట్ చేయమంటే మీరు చేసేసిన తర్వాత వాళ్ళు వీటికి మళ్ళీ సపరేట్ అన్నా మీరు అవన్నీ మీరు ముందు మాట్లాడుకుంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావన్నమాట. సో ముందు క్లారిటీగా కనుక్కోండి, మీకు 350 రూపాయలు ఏం వర్క్స్ చేస్తున్నారు, లేదా 380 రూపాయల దాకా మీరు ఇస్తున్నట్లయితే అప్పుడు ఏం వర్క్స్ చేస్తున్నారు, క్లారిటీగా మాట్లాడుకొని అగ్రిమెంట్ చేయించుకొని తర్వాతే వర్క్ అనేది చేయించుకోండి అనమాట. సో మేస్త్రి గారికి వచ్చేసరికి 350 రూపాయలు అనేది మనం కేటాయించినట్లయితే మనకి ఇక్కడ మొత్తంగా కలుపుకొని 2800 స్క్వేర్ ఫీట్ ఏరియాకి వచ్చేసరికి 9,80,000 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. అంటే ఇంచుమించుగా 10 లక్షల రూపాయలు అనేది మేస్త్రి గారి బడ్జెట్ అనేది వేసుకోండి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి హౌస్కి సంబంధించి హౌస్లో మనం ఎస్ఎస్ రైలింగ్ వర్క్స్ అనేవి చేయించుకుంటాం. అలాగే స్టీల్ గేట్స్ అనేవి మనం బయట పక్క చేయించుకుంటాం. ఎందుకంటే G+1 కట్టుకుంటున్నప్పుడు స్టీల్ గేట్ అనేది కంపల్సరీ వెళ్ళిపోతాం అనమాట. సో దానికి ఒక 50,000 రూపాయలు. అలాగే మనకి గ్లాస్ రైలింగ్ వర్క్ అనేది చేయించుకుంటాం. దానికి ఇలా వీటిలన్నిటికీ మనకి కలుపుకొని సుమారుగా ఒక 2 లక్షల రూపాయల వరకు కూడా ఈ ఎక్స్ట్రా వర్క్స్ అన్నిటికీ కూడా ఖర్చు అనేది అవటం జరుగుతుంది. అలాగే పెయింటింగ్ వర్క్స్, హౌస్ లోపల బయట మనకి వాల్కేర్ పుట్టీలు, బయట వచ్చేసరికి మనకి స్ట్రక్చర్ డిజైన్స్ ఇలాంటివన్నీ పెట్టుకొని కంప్లీట్గా ప్రాపర్ మనకి ఒక పెయింటింగ్స్ అనేవి కొంతకాలం ఉండే విధంగా మంచి క్వాలిటీ పెయింటింగ్స్ అనేవి యూజ్ చేసుకొని చేసుకునే పని అయితే పెయింటింగ్ వాళ్ళకి సంబంధించి మెటీరియల్ కావచ్చు వారికి కావచ్చు ఇంచుమించుగా 3 లక్షల రూపాయల వరకు కూడా ఈజీగా ఖర్చు అనేది అవుతుంది. ఇక మనకి టోటల్ బడ్జెట్ అనేది ఎంత అవుతుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే 51,54,600 రూపాయల దాకా మనకి ఫైనల్ బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది అనమాట. సో ఇది కాకుండా ఇందులో మనం కబోర్డ్ వర్క్స్ అనేవి ఇక్కడ మెన్షన్ చేయలేదు, అవి కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకునే పని అయితే ఇంకొక 6 లక్షల రూపాయలు అనేది మీకు పెరగడం జరుగుతుంది. కింద పైన మొత్తం కూడా కబోర్డ్ వర్క్స్ అనేవి చేయించుకునే పని అయితే అప్పుడు మీకు టోటల్ బడ్జెట్ వచ్చేసరికి 57,54,600 రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది, ఫైనల్ బడ్జెట్ అనమాట. మనకి మార్కెట్లో బయట ఫర్ స్క్వేర్ ఫీట్కి వచ్చేసరికి 2300 లేదా 2400 రూపాయల వరకు కూడా తీసుకొని వర్క్స్ అనేవి చేస్తున్నారు. మంచి క్వాలిటీ తోటి బిల్డింగ్ అనేది కట్టించాలి అన్నట్లయితే మనకి కాంట్రాక్టర్లు కావచ్చు, బిల్డర్స్ కావచ్చు తీసుకుంటున్న రేట్ అనమాట. సో మనకి ఇక్కడ టోటల్గా 2800 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మనకి ఇక్కడ వచ్చింది కాబట్టి మనకి 2300 రూపాయలు చొప్పునే చూసుకున్నట్లయితే 64,40,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. సో మనకి ఇక్కడ మెటీరియల్ మొత్తం మనమే తెచ్చి జాగ్రత్తగా ఇల్లు అనేది మనం కట్టించుకునే పని అయితే మనకి ఎంత అయింది, 57,00,000 మనకి 54,600 రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరిగిందనమాట. సో మనకి ఇక్కడ ఎంత డిఫరెన్స్ అనేది వస్తుందంటే రెండింటికి మధ్య 6,00,000 85,000 రూపాయలు అనేది మనకి ఇక్కడ ఈజీగా కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది రావటం జరుగుతుంది బిల్డర్లు కట్టించినందుకు. అలాగే మనం దగ్గరుండి మేస్త్రులను కానీ వాళ్ళకి లేబర్ కాంట్రాక్ట్స్ అనేవి ఇచ్చి మనం చేయించినట్లయితే. సో ఈ రెండిట్లో ఏది బెటర్ అన్న విషయానికి వచ్చినట్లయితే 100% మనం లేబర్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చి మెటీరియల్ మొత్తం మనమే దగ్గరుండి తెప్పించి వర్క్ అనేది చేయించినట్లయితే మనకి వర్క్ పట్ల ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. ప్లస్ అలాగే మనకి మెటీరియల్లో కూడా చాలా అమౌంట్ అనేది సేవ్ అవ్వటం జరుగుతుంది అనమాట. అలాగే మనకి నచ్చిన విధంగా నచ్చిన క్వాలిటీలో మంచి క్వాలిటీగా మనం కట్టించుకున్న సాటిస్ఫాక్షన్ మనకైతే ఉంటుంది. అదే మనం బిల్డర్స్ ఇస్తే వాళ్ళు మంచోళ్ళు అయితే పర్లేదు బాగానే చేస్తారు, కానీ కొంతమంది అయితే ఉంటారు వారి వల్ల ఏంటంటే కొన్ని మెటీరియల్ పరంగా కొంత ఇబ్బంది కలిగే ఛాన్స్ అనేది ఉంటుంది. మనం ఒక మెటీరియల్ చెప్తే వాళ్ళు ఒక మెటీరియల్ వేయటం, ఇలా చాలా డిఫరెన్సెస్ అనేవి జరిగే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి 100% బెస్ట్ ఏంటి అన్నట్లయితే మీరు లేబర్ కాంట్రాక్ట్ అనేది ఇచ్చి మొత్తం మెటీరియల్ అనేది మీరే సప్లై చేయించుకొని వర్క్ అనేది చేయించుకోవడం బెస్ట్ ఆప్షన్ అయితే అవుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. అలాగే G+1 house కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్లో మనకి ఫుట్టింగ్స్, ఫౌండేషన్స్ ఇలాంటివన్నీ వస్తాయి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే అవేవి రావు కాబట్టి అక్కడ మనకి కొంత అమౌంట్ అనేది కూడా సేవ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఎంత సేవ్ అవుతుంది అన్నట్లయితే ఒక 3 లక్షల రూపాయల నుంచి 4 లక్షల రూపాయలు అనేది మీకు ఈజీగా అక్కడ సేవ్ అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి మనకి గ్రౌండ్ ఫ్లోర్కి అలాగే ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించి. అలాగే చాలా మంది చేసే తప్పు అయితే ఇదేనండి. అదేంటంటే ఏమి ఆలోచించకుండా ఆ వ్యక్తి తక్కువ కొటేషన్ ఇచ్చారు అతనికే ఇచ్చేద్దాం పని, ఇతనికన్నా ఇంకొక అతను ఇంకా తక్కువ కొటేషన్కి ఇచ్చారు అతనికి ఇచ్చేద్దాం పని అనుకొని ఎవరు తక్కువగా అయితే కొటేషన్ అనేది ఇస్తున్నారో వారికే వర్క్ అనేది అప్పచెప్పేస్తున్నారు అనమాట. సో దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి తర్వాత ఫేస్ చేస్తున్నారు. వాళ్ళు ఏముంది, వాళ్ళు తక్కువ కొటేషన్కి ఇస్తారు, వర్క్ అనేది చేస్తారు, వెళ్ళిపోతారు. కాకపోతే ఆ ఇంట్లో మనం కొంతకాలం అనేది మనం అందులో ఉండాలి. సో కొంత ఒక 1 year, 1.5 year, 2 years లోపే అందులో క్రాక్లు, పగుళ్ళు, మీరు చేయించిన వర్క్లో చాలా డ్యామేజ్ అనేది జరుగుతుంటే తెలిసి తెలిసి ఇదే తప్పు అనేది చేస్తున్నారు. మీరు ఒకసారి మీరు కాంట్రాక్ట్ ఇచ్చే ముందు వాళ్ళు అంతకు ముందు వర్క్స్ అనేవి చేశారా, చేస్తే ఏ వర్క్స్ చేశారు, వాటికి సంబంధించిన వర్క్ ప్రజెంట్ ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అనేది ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు మీరు వర్క్ అయితే ఇవ్వండి. కానీ అంతేగాని ఎవరు తక్కువకు చేస్తామంటే వారికి మాత్రం వర్క్ అనేది ఇచ్చి మీరు మోసపోకండి. ఇక్కడ మళ్ళీ తక్కువకు చేసే వాళ్ళందరూ కూడా మోసం చేస్తున్నట్లు కాదు, అందులో కూడా కొంతమంది అయితే ఉంటారు పర్టికులర్గా. ఒకసారి చెక్ చేసుకోండి, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది చేసుకొని పర్ఫెక్ట్గా తర్వాత వాళ్ళ వర్క్స్ అన్నీ బాగున్నాయి, పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకున్న తర్వాతనే తక్కువకి చేసే వాళ్ళకు కూడా వర్క్స్ అనేవి ఇచ్చుకోవచ్చు. అలా చేసుకోండి తప్పించి డైరెక్ట్గా మీరు ఎవరు తక్కువకి చేస్తారంటే వాళ్ళకి మీరు వర్క్స్ అనేవి ఇచ్చేసి తర్వాత ఇబ్బందులు అయితే పడమాకండి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే comment సెక్షన్లో comment చేయండి, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను.
సో చూసారుగా ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అన్ని రకాల వీడియోస్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. మీరు మీ ఇల్లు కట్టుకోవడంలో ఆ వీడియోస్ అనేవి మీకు ఎంతో కొంత అవగాహన కలిగించడంలో ఉపయోగపడతాయి. మరొక మంచి వీడియో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.